హాయ్ ఫ్రెండ్స్, ఇదేనబ్బా కొత్తగా తయారవుతున్న రెస్ట్ హౌస్ అనమాట. ఇదే రెస్ట్ హౌస్ కాఫీ. ఈ కాఫీ సెంటర్ పేరు వచ్చేసి రెస్ట్ హౌస్. మేము చేసే పని ఇదే. అంటే పని అంటే వీళ్ళు చేసేది, బంగాళాలు చేసేది మక్కినంత క్లీన్ చేస్తాను. పాలిస్ పంటలో కొత్త చేసారు కదా, కొత్త పాలిస్ మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ఎవరికైనా ఈ రెస్ట్ హౌస్లో ఎవరైనా వచ్చి సీసా తాగొచ్చు, కాఫీ తాగొచ్చు, ఏది కావాలంటే ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్ కావాలంటే తక్కువ ధరలుగా బాగానే ఇస్తారు. బో ఏడో మేము పని చేసేదో ఇది ఏడంటే సిటీ సెంటర్లోనే, సిటీ సెంటర్ ఎదురుగానే కారు కాడ టోకెన్ తీసుకోపోతాను, దాని ఎదురుగానే సిటీ సెంటరు. ఆ సిటీ సెంటర్కి ఇటు ఎదురుగా రెస్ట్ హౌస్ ఫస్ట్ దెబ్బ, ఫస్ట్ బిల్డింగ్. ఎవరైనా మన ఇండియాలో రావచ్చు, ఏ దేశమైనా వచ్చి జ్యూసులు తాగొచ్చు, కాఫీ అంటే కాఫీ తాగొచ్చు, గవ్వ అంటే గవ్వ తాగొచ్చు, ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు సందర్శించండి అబ్బా. మన ఇండియాలో పని చేసేవాళ్ళం మేడం, అందుకే అడుగుతాను. మన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇంకా హ్యాపీగా మీకు సర్వ్ చేసుకునే దానికి కూడా మాకు బాగుంటుంది, సంతోషంగా మీకు సర్వ్ చేస్తా అంటే వచ్చి కాఫీలు ఆ జ్యూసులు అవి తాగేయండి. తాగేసి ఏంటి ఒకసారి విజిట్ చేసుకుని పోండి అబ్బా ఈ రెస్ట్ హౌస్ను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయబో.